నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
పల్లి నుంచే మన సుధాకర్ రెడ్డి గారు మండల అధ్యక్షుడిగా ఉన్నారు. అదేవిధంగా సింగిల్ విండో డైరెక్టర్ కూడా ఉన్నారు. ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కానీ ముప్పై సంవత్సరాలుగా పాపిరెడ్డిపల్లిలో మనకెప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ మెజారిటీ వచ్చింది లేదు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కోసం మీరందరూ కూడా కష్టపడి ఈసారి నూట అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిపించారు. ఇది ముప్పై సంవత్సరాలు ఎప్పుడు జరగని ఒక హిస్టరీ. దీనికి మీరందరూ కూడా కృషి చేసిన దానికి, మీరందరూ కూడా మమ్మల్ని మంచిగా ఓటేసి ఆశీర్వదించడానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా జీడీ నెల్లూరు ఎమ్మెల్యేగా మీ అందరికీ ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలు కూడా ఊరంతా కలిసి మంచి మంచి ప్రోగ్రాం చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఇండోర్ క్రికెట్ స్టేడియం సొంత నిధులతో, ఎన్ఆర్ఐ ఫండ్తో వీళ్ళందరూ కూడా కలిసి మంచిగా ఇండోర్ క్రికెట్ స్టేడియం కట్టించారు. అందులో ముందుగా దాంట్లో మన రిషాంత్ రెడ్డి ముందుండి, ఆయన కాంట్రాక్టర్ ముందుండి కూడా ఈ మంచి పనులు చేసి పెట్టారు. ఇదే విధంగా మరెన్నో మంచి పనులు చేయాలని చెప్పేసి ఎన్ఆర్ఐలో ఉండే తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలు కానీ పల్లి నుంచే మన సుధాకర్ రెడ్డి గారు మండల అధ్యక్షుడిగా ఉన్నారు. అదేవిధంగా సింగిల్ విండో డైరెక్టర్ కూడా ఉన్నారు. ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కానీ ముప్పై సంవత్సరాలుగా పాపిరెడ్డిపల్లిలో మనకెప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ మెజారిటీ వచ్చింది లేదు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కోసం మీరందరూ కూడా కష్టపడి ఈసారి నూట అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిపించారు. ఇది ముప్పై సంవత్సరాలు ఎప్పుడు జరగని ఒక హిస్టరీ. దీనికి మీరందరూ కూడా కృషి చేసిన దానికి, మీరందరూ కూడా మమ్మల్ని మంచిగా ఓటేసి ఆశీర్వదించడానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా జీడీ నెల్లూరు ఎమ్మెల్యేగా మీ అందరికీ ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలు కూడా ఊరంతా కలిసి మంచి మంచి ప్రోగ్రాం చేస్తున్నారు.
మొట్టమొదటిసారిగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఇండోర్ క్రికెట్ స్టేడియం సొంత నిధులతో, ఎన్ఆర్ఐ ఫండ్తో వీళ్ళందరూ కూడా కలిసి మంచిగా ఇండోర్ క్రికెట్ స్టేడియం కట్టించారు. అందులో ముందుగా దాంట్లో మన రిషాంత్ రెడ్డి ముందుండి, ఆయన కాంట్రాక్టర్ ముందుండి కూడా ఈ మంచి పనులు చేసి పెట్టారు. ఇదే విధంగా మరెన్నో మంచి పనులు చేయాలని చెప్పేసి ఎన్ఆర్ఐలో ఉండే తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలు కానీ.
ధన్యవాదాలు. ఇప్పుడు రాహుల్ గారు బ్యాటింగ్ చేస్తారు. సార్, ఎమ్మెల్యే గారు బౌలింగ్ చేస్తారు. రాహుల్ గారు బ్యాటింగ్ చేస్తారు. రోషన్ గారు ఎక్కడున్నా ముందుకు రావాలి.
స్లో పోవడం సార్, డిస్టెన్స్ కಮ್ಮి.
ఏమది టెన్నిస్ బాలే కదా.
ఓకే ఓకే సార్,
కట్ చేయమని.
ప్రారంభించడానికి వస్తున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఎంపీపీ స్వామిదాసు గారికి, నందనూరు సర్పంచ్ మంజుల గారికి, క్లస్టర్ ఎస్ఎస్ఎల్ డిస్టిక్ కార్యదర్శి అయిన.
సుజన, సుజన.
మన వాళ్ళే ఉన్నారు. ఆ గేమ్ విషయం ఒకటి తెచ్చుకున్నాను, మాట్లాడేస్తాను.
జరుపును జరుపును బ్రో, కొద్దిగా వెనక్కి రండి బ్రో.
మేడం రండి మేడం.
నువ్వు కొద్దిగా వెనక్కి రా చెప్తా. నువ్వు వస్తే అందరూ వస్తారు వెనక్కి.
ఎస్ అన్న.
నువ్వు వచ్చేది శేఖరన్న.